వెళ్దాం. చూడండి అంశం, క్రొత్త నిబంధనలో ప్రధాన యాజకుడు ఎవరు అనే అంశం వినబోతున్నాం మనం. ఇది చాలా ప్రాముఖ్యమైన అంశం. ఇది పాత నిబంధనలో అనేక మంది యాజకులయ్యారు. ఈయన ఏకైక ప్రధాన యాజకుడు, ఈయన శాశ్వత కాలం ఉండే యాజకుడు, అతి శ్రేష్టమైనటువంటి క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అనే యాజకుడు, ఈయన అనంతకాలము యుగయుగాలు జీవించే ఉండే యాజకుడు, మార్పు లేని యాజకుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉండే యాజకుడు. ఇంకా ఆయన యాజకుడు అవ్వాలని తండ్రిని దేవుడు ప్రమాణం చేశాడు. ఆ పాత నిబంధనలు యాజకులైతే ప్రమాణం లేకుండా యాజకులు అయ్యారు. ఈ పాఠంలో మనం ప్రధాన యాజకుడు క్రీస్తు అన్న అంశాన్ని మనం చూడబోతున్నాం ఈరోజు. ఆ ప్రధాన యాజకుడి ద్వారా, క్రొత్త నిబంధన ద్వారా మనం పరలోకానికి వెళ్తున్నాం, కానీ పాత నిబంధన ద్వారా కాదు. చూడండి, మనం మూలవాక్యానికి వెళ్దాం. అపోస్తులైన పౌలు హెబ్రీయులు రాసినటువంటి పత్రిక చూడండి, 7వ అధ్యాయము మొదటి నుంచి చూద్దాం. అపోస్తులైన పౌలు హెబ్రీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయము మొదటి నుంచి. ఇది మీరు అందరూ రాసుకోండి, మీ కుటుంబాలు కూడా పనికొస్తుంది, ఇది భవిష్యత్తు దినాలు కూడా పనికొస్తుంది. ప్రధాన యాజకుడు క్రొత్త నిబంధనలు ఎవరో తెలుసుకుంటాం మనం. చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, రాజులను సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహాము ఎవడు కలుసుకుని అతన్ని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో 10వ వంతు ఇచ్చెనో, ఆ శాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడు అయిన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చునట్టి శాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైన లేనివాడు. అంటే దేవుని కుమారుని పోలి ఉన్నాడు. చూసేవా, ఈయన ప్రధాన యాజకుడు. ఈయన గురించి పూర్తిగా ఈ విషయం చెప్పాలి, చాలా టైం పడుతుంది. నేను ముందుకెళ్తాను ఈ పాఠంలో. ఈయన జీవితానికి ఆది అంతము లేదు. ఈయన ప్రధాన యాజకుడు, శాశ్వత కాలం ఉండే యాజకుడు. దీనిలో మనం క్రీస్తు ఎలా యాజకుడు అయ్యాడో ఆ యాజకుని ద్వారా ఎలా మనం పరలోకానికి వెళ్తున్నామో, ఈ యాజకత్వం అనేది ఎప్పుడు మారిపోయిందో కూడా తెలుసుకుంటాం ఈవేళ మనం. చూడండి, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయమే చూడండి, 4 నుంచి చూడండి. ఇతడు ఎంత ఘనుడో చూడుడి, క్రీస్తునికి చెప్తున్నాడు. మూల పురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులో 10వ వంతు ఇచ్చెను. నేను బైబిల్ ట్రైనింగ్ చేసేటప్పుడు నన్ను అడిగారు క్వశ్చన్ వాళ్ళు, సైమన్ గారు అబ్రహాం గారు 10వ వంతు నుంచి ఎవరికి చెప్పమన్నారు. రాబోతున్న మెల్కీసెదెకు క్రమం చొప్పున యేసుక్రీస్తు మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగున్న ఆయన్ని పోలిన వానికి ఇచ్చాడండి పాత నిబంధన అని చెప్పాను. ఓకే, thank you, అదే ఆన్సర్ అన్నారు వాళ్ళు. క్రీస్తుకి ఇచ్చాడు అప్పుడే అబ్రహాం 10వ వంతు, రాబో ప్రధాన యాజకుడికి ఇచ్చాడు అప్పుడే. అందుకని ఈ మాట చెప్తున్నట్టు ఇక్కడ చూడేమన్నాడు ఆయన, ఇతడు ఎంత ఘనుడో చూడుడి, మూల పురుషుడైన అబ్రహాము అంటే విశ్వాసులందరికీ మూల పురుషుడు అబ్రహాము అతన్ని కొల్లగొట్టిన శ్రేష్టమైన వస్తువుల్లో 10వ వంతు ఇచ్చెను. మరియు లేవీ కుమారుల నుండి యాజకత్వం పొందువారు తమ సహోదరులు అబ్రహాము గర్భవాసము నుండి పుట్టినను ధర్మశాస్త్రం చొప్పున వారి యొద్ద అనగా ప్రజల యొద్ద 10వ వంతులు పుచ్చుకొనుటకు ఆజ్ఞను పొంది ఉన్నారు. కానీ ధర్మశాస్త్రం ప్రకారం ఆ యొక్క లేవీ గోత్రానికి అన్ని 11 గోత్రాలు కూడా ఆ లేవీ గోత్రానికి కానుకలు 10వ వంతు ఇవ్వాలని దేవుడు ఆజ్ఞాపించాడు. వాళ్లకు ఆ ఒక గోత్రానికి ఇవ్వాలి, ఒక గోత్రమే ఆ యొక్క సేవ చేయాలి అని ఆ గోత్రానికి ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు, 10వ వంతులు వాళ్ళకి ఇవ్వాలని. 6వ వచనం చూడండి. వారితో సంబంధించిన వంశావళి లేనివాడైన మెల్కీసెదెకు వారితో సంబంధించిన వాడు కాదు, ఈయన ఆ యాజకుడు లాంటి వాడు కాడు. వారితో సంబంధించిన వంశావళి లేని వాడైన మెల్కీసెదెకు అబ్రహామునొద్ద 10వ వంతు పుచ్చుకొని వాగ్దానములు పొందిన వానిని ఆశీర్వదించెను. రాబో క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్న ఆ యొక్క షేము వంశంలో ఉన్నటువంటి ప్రధాన యాజకుడు అబ్రహాముని ఆశీర్వదించాడు. అప్పుడు ఇక్కడ చూడు, ఎనిమిదవ వచనం చూడు ఏమన్నాడు, 8వ వచనం. మరియు లేవీ క్రమము చూడగా సావునకు లోనైన వారు 10వ వంతులు పుచ్చుకొనుచున్నారు. అంటే పాత నిబంధన చట్ట ప్రకారము లేవి యొక్క క్రమం చూడగా 10వ వంతులు చావునకు అంటే చనిపోయే వాళ్ళే 10వ వంతులు పుచ్చుకొనుచున్నారు.
కానీ ఈ గోత్రంలో వాడు ఎవడు కూడా దేవుని బలిపీఠం దగ్గర కనిపెట్టుకులేడు, సేవ చేసి ఎడగడు, యాజకుడుగా లేడు. ఇది యూదా గోత్రంలో పుట్టాడు ప్రభు. ఈ గోత్రాన్ని గురించి మోషే ఏమీ చెప్పలేదు. రికార్డులు బైబిల్ అంతా అలా చెబుతున్నాయి. ఈయన ప్రధాన యాజకుడు రావాల్సి వచ్చింది. ఈ యాజకుల గురించి, ఈ యొక్క యూదా గోత్రం గురించి పౌలు ఏమీ చెప్పదు, మోషే ఏమీ చెప్పలేదు. ఆ పదో వంతులు వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు సావులకు లోనైన వారు, ప్రధాన యాజకులు. వాళ్ళు పదో వంతు తీసుకున్నారు ప్రజల వద్ద అని చెప్తున్నాడు. మళ్ళీ చూడు ఇక్కడ మళ్ళీ 8వ వచనం మళ్ళీ చదువుతున్నా. మరియు లేవీ క్రమం చూడగా సావునకు లోనైన వారు పదో వంతులు పుచ్చుకొనుచున్నారు. అయితే ఈ క్రమము చూడగా జీవించున్నాడని సాక్ష్యం పొందినవాడు పుచ్చుకొనుచున్నాడు. అంతేకాక ఒక విధము చెప్పిన ఎడల పదో వంతులను పుచ్చుకొని లేవియు అబ్రహాము ద్వారా దశాంశములు ఇచ్చెను. ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను. చూసావు అంటే ఆ లేవి క్రమంలో అలా తీసుకున్నారు. ఇప్పుడు జీవించుచున్నాడు అన్న ఆ యుగయుగాలు జీవించేవాడు ఇప్పుడు డైరెక్ట్గా క్రీస్తుకి ఇస్తున్నాం కానుకలు. ఈనాటి ప్రపంచంలో బోధకులు అందరూ కూడా గుర్తించాల్సిన విషయం ఇది, సబ్జెక్ట్ ఇది. ఏంటంటే పూర్వం వాళ్ళు ఇచ్చినటువంటి కానుకలు పదో వంతు లేవీ గోత్రానికి ఇచ్చారు, సావునకు లోనైన వారికి ఇచ్చారు. ఇప్పుడు ఆ యొక్క యాజకత్వం మార్చబడింది. ఇప్పుడు శాశ్వత కాలం జీవించే ప్రధాన యాజకుడు, సృష్టి చేయకముందే క్రీస్తు ప్రధాన యాజకుడు కావాలని దేవుడు ప్రమాణం చేశాడు. అదిగో ఆ ప్రధాన యాజకుడు వచ్చేసాడు. ఇప్పుడు జీవించుచున్నాడన్న ఆ వాగ్దానం పొందిన ఆ క్రీస్తు పట్టుకున్నాడు ఇప్పుడు కానుకలు. ఇప్పుడు మనం ఇచ్చేది కానుకలు యేసుక్రీస్తుకి. ఆ యాజకత్వం ఎట్లా మారింది చెప్పాడు ఇక్కడ పౌలు. 11వ వచనం చూడండి. ఆ లేవీలు యాజకులై ఉండగా, 11వ వచనం, ఆ లేవీలు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇయ్యబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల ఆరోను క్రమంలో చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక యాజకుడు రావాల్సిన అవసరం ఏమిటి? అంటే లేవీలు అంటే అహరోను క్రమంలో చేరినవాడు కాదు ఈయన, లేవీ గోత్రమోడు కాదు ఈయన, యూదా గోత్రమోడు. మరి ఏరొక యాజకుడు రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
అని ఇక్కడ చెబుతున్నాడు పరిశుద్ధాత్ముడు. చూడు ఏమొచ్చింది చెప్తున్నాడు ఆయన. 12వ వచనం, ఇదియుగాక యాజకులు మార్చబడిన ఎడల, ఆ దేవాలయం తెర సిరిగిపోయినప్పుడే ఆ యాజకులు అందరు వెళ్ళే అధికారం వచ్చేసింది. అందుకని రికార్డు బైబుల్ యొక్క గ్రంథంలో ఎంత విపులంగా ఎంత వివరంగా దేవుడు బోధించాడో చూడండి. ఇది మనం చదివితే కష్టపడి అర్థమవుతుంది. చూడు 12 వచనం, ఇదియుగాక యాజకులు మార్చబడిన ఎడల, లేవీ గోత్రం మార్చబడింది, అవశ్యముగా యాజక ధర్మము సహా మార్చబడును. ఆ కట్టడలు ఆ విధులు పూర్తిగా యాజక ధర్మం మార్చబడింది. అవశ్యముగా యాజక ధర్మము సహా అన్ని విషయాలు మార్పు చెందుతాయి. ఆ లేవీలు యాజకులు కాదు ఇప్పుడు. ఈ యొక్క చరిత్ర అంత అర్థం కాకుండా చెప్పడం వల్ల మేము కూడా పరలోకానికి పోతామని అబద్ధం బోధించారు చాలామంది. కుదరదు అది. ఈ యాజకుడి దగ్గర రాకపోతే పరలోకానికి వెల అని ప్రభు అన్నాడు, నేనే సత్యము, నేనే జీవం, నేనే మార్గం, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి వద్దకు రాడు. ఈయన.